రైతు లేనిది రాజ్యం లేదు. పాడి పంట అంతా మా వల్లనే దేశానికి కాపాడేది, తినిపించేది.
సో హాయ్ హలో నమస్తే గాయస్, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజు అయితే మొత్తానికి వచ్చేసి ఇక్కడ పొలం సైడ్ వచ్చేసిన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇంకొక రైతున్నాడు. ఇదిగో రైతు తాత ఇక్కడ. తాత హాయ్ చెప్పు.
బాయ్
బాయ్ కాదు, hi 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 రైతు బిడ్డను అను.
hi hi రైతు రైతు బిడ్డను, రైతు బిడ్డను.
లైక్ కొట్టండి అను. లైక్ లైక్ లైఫ్ కాదు, లైక్ కొట్టండి.
లైఫ్ లైకా లైక్ లైక్ కొట్టండి. రైతు బిడ్డను
రైతు బిడ్డలం షేర్ చేయండి అను.
షేర్ షేర్ చేయండి, షేర్ చేయండి. పైన అట్లా పైననే కదా, అంతేలే.
పైన ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం ఇంకా మామూలే ఇట్లుంటుంది. పొద్దున్న లేచిన కాలం నుంచి కష్టం కష్టం కష్టమే ఉంటుంది. ఇంకా అంటే ప్రతి ఒక్కరు రైతే, మీరు మేమే అని కాదు, ప్రతి చాలా మంది ఉన్నారు రైతులు.
రైతులేంది రాజ్యం లేదు.
రైతు లేనిది రాజ్యం లేదంట. చూడండి అక్కడ చెప్తున్నాడు.
కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలము చేరి సాగు పట్టి కుంట వేసి దుక్కి దున్ని దుకాలేసి నీరు పెట్టి పైరు పెంచి ఆ డైలాగులు చెప్పడం కాదు, ఎవడైనా చెప్తాడు. ఈడ రైతు పక్కనకొచ్చి చూస్తే తెలుస్తుంది. ఊకే డైలాగులు సినిమాలలో వదలడం కాదు తెలుసా.
తీసుకో. హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మీరు చేస్తారా పని ఇట్లాను? కలుపు తీస్తారాను?
హాయ్ ఫ్రెండ్స్, మీరు కలుపు తీస్తారా? మాలే కష్టపడతారా?
చిన్నగా రెండున్నర ఉంది మొత్తం.
చాలామంది రైతులను నేను చూసినా కదా, చాలామంది బాధపడుతున్నారు. నష్టాలు వస్తున్నాయి, అప్పులు బాధలు ఎక్కువవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పొలం చేస్తే లాభం రావట్లేదు, నష్టమే వస్తుంది. ఇంకా పొలం చేయకుంటేనన్నా ప్రశాంతంగా ఉండొచ్చు అని ఆలోచిస్తున్నారు. ఒక్కసారి అయినా రైతు గాన లాక్డౌన్ చేసినాడంటే కరోనా కంటే భయంకరంగా ఉంటుంది బ్రదర్. ప్రామిస్గా చెప్తున్నా, రైతుకు లాభం కొంచెం లాభం వచ్చేలాగా చేయండి, నష్టం వచ్చేలాగా ఉండొద్దు. గౌరవించండి రైతుని. రైతు కష్టం.
ఇటు బాయ్ చెప్పు. ఇటు. ఇక్కడ పొలాలకి వెళ్ళి వచ్చింటే మొత్తం ఇక్కడ మొత్తం తాటిపండు ఇది. ఇది తింటారంట, తీయ ఉంటుందంట. నేను కూడా ఎప్పుడు తినలేదు నిజంగా, ప్రామిస్గా. పల్లెటూరులో ఉన్నా సరే నేను తినలేదు.
ఒగురొగురు ఉంది కానీ చాలా మంది ఇంకా మాగుతే కన్నా తీయ ఉంటుందంట. దీని మీద వేద్దాం. ఇప్పుడు ఎట్లుంటుంది ఇది? ఒగురొగురు ఉంది కానీ ఇంకా మాగాలనేమో ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అక్కడ బైక్ ఉంది, నేను బయలుదేరాలి ఇంటికి. బాయ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Love you all.